టీడీపీ టీడీపీకి అండ్ తన క్యాడర్కి.
అవును. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ వస్త అయిపోయినాయి కదా! ట్వంటీ ట్వంటీ ఫోర్ సీఎం ఎవరు అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబే, హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబే.
కూటమి అంటే కొంతమంది ఛాన్సెస్ లేవంటున్నారు. అందుకే
ఎవరో ఎవరో చెప్పమనండి వచ్చి నా దగ్గర, హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబే, అది మాత్రం షూర్.
మీరైతే నమ్ముతున్నారా కూటమి వస్తుందని? కానీ కుప్పంలో చంద్రబాబు ఓడిపోతున్నారు అంటున్నారు కదా మరి.
చంద్ లేదండి, ఎందుకు ఓడిపోతాడు? అవి జగన్ ఇప్పుడు అక్కడ ఓడిపోతారంటే నమ్ముతారా? నమ్మరు కదా.
నమ్మరు, నమ్మరు. కుప్పంలో కూడా ఆయన.
పులివెందుల పులివెందుల ఓడిపోతారని నమ్మరన్నారు, మరి అది నమ్మనప్పుడు ఇది ఎందుకు నమ్ముతున్నారు?
ఆహా, మీది ఎక్కడ నేటివ్ ప్లేసు?
మాది మాచర్ల,
ఆహా, అక్కడ ఎవరు మరి టీడీపీ తరపున ఎవరు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, బ్రహ్మానంద రెడ్డి.
ఎవరు గట్టి పోటీ ఉంది మరి, ఎవరు గెలుస్తారు అక్కడ?
బ్రహ్మానంద రెడ్డే గెలుస్తారు టీడీపీకి వెళ్ళి.
అంటే ఆయన టీడీపీకి వెళ్ళి షూరా? మాచర్ల నియోజకవర్గం, మాచర్ల అంటే ఫేమస్ కదా, నేను విన్నా నియోజకవర్గం.
షూర్ షూర్. మాచర్ల అంటే వైసీపీ ఫేమస్, బట్ కాకపోతే ఇప్పుడు చూడండి ఇప్పుడు ఎంత చేంజ్ అయిందో. అసలు కనీసం ఒక్క ఒక రోడ్డులు కానీ ఒక ప్రాజెక్ట్ కానీ ఏది కట్టినాడు, ఇరవై సంవత్సరాలు మెయింటైన్ చేసినాడు, ఒక్కసారన్నా ఏమి చేయకుండా ఎట్లా మళ్ళీ వస్తాడు, ఎట్లా వస్తారని ఎట్లా అనుకుంటున్నారు?
అదే మళ్ళీ వస్తారు. కానీ కూటమి వస్తే మాత్రం చాలా గ్రేట్ ఈసారి.
చాలా గ్రేటు. రాజధాని డెవలప్ అవుతుంది, రోడ్లు డెవలప్ అవుతాయి, యూత్ చదువుకున్న వాళ్ళందరూ కొంచెం మంచిగా సెటిల్ అవుతారు.
డెవలప్ అయితే యూత్ యూత్ కూడా మంచిగా. అదేలే. కానీ జగన్ కూడా మంచి పనులు చేశారు కదా, పిల్లలకి English medium schools పథకాలు అని చెప్పేసి.
జగన్ ఏం చేశాడండి? English medium పథకాలు ఎవరికి ఇచ్చారు? అవి అది ఓన్లీ వైఎస్సీపీ వాళ్ళకి మాత్రమే ఇచ్చాడు, కానీ టీడీపీ వాళ్ళకి ఎవరికి ఇచ్చారో చెప్పమనండి.
అదే ఆ పథకాలు అనేది అంటే లేబర్ కొంచెం తక్కువ కులం వాళ్ళకి ఇచ్చారు ఎక్కువ ఆ పథకాలు, తక్కువ కులం వాళ్ళకి.
తక్కు తక్కువ కులం వాళ్ళకి ఇచ్చారు. బట్ ఏంటి ఇప్పుడు అందరికీ అందరికి ప్రతి ఇంటికి ప్రతి చెల్లెమ్మకి ప్రతి అక్కకి అని అన్నారు, ఎవరికి అందిని?
అవును, ఆ కొంతమందికి అందరూ దాన్ని ఫీల్ అవుతున్నారు.
అందలే అందలేదు. టీడీపీ అని మీ ఇప్పుడు టీడీపీ మాకు అసలు ఏ పథకాలు రాలేదు. రానప్పుడు ఏంటి మీకు ఎందుకు వస్తాయి, మీ టీడీపీ వాళ్ళు మీకు ఎందుకు వస్తాయి అని అంటే రేషన్ కార్డు మాకు వచ్చిన టీడీపీ వచ్చిన పది రోజులు, సారీ వైసీపీ వచ్చిన పది రోజులకే రేషన్ కార్డు మాది పోయిందండి.
అవును, ఆ ఫీలింగ్ అయితే ఉందిలే ఇప్పుడు. ఆహా, అవునా? ఇప్పుడు చంద్రబాబు వస్తే నెక్స్ట్ ఏ మంచి పని చేస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇది మాత్రం షూర్. హండ్రెడ్ పర్సెంట్ I T industry అనేది డెవలప్ అవుతుంది.
డెవలప్ చేస్తారు. ఈవెన్ లైక్ హైదరాబాద్ లాగా చేయాలంటే చాలా టైం పట్టిద్ది.
అండ్ ఆల్సో
కొంచెం కొంచెంగా.
చెప్పారు కదా two thousand two thousand forty something vision visionary చేస్తారని, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
అవును. ఆ, అదేలే. కానీ ఆయన ఏజ్ అయిపోతుంది కదా మరి, ఈ లోపు ఒకసారన్నా సీఎం అయితే.
తర్వాత అవును, లోకేష్ ఉన్నాడు కదా I T మినిస్టరు, అనుభవం లేకపోతే ఏమైంది?
లోకే ఆయనకు అంత అనుభవం లేదంటున్నారు.
ఇప్పుడు ఏమన్నా I think జన జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా అనుభవం ఉండి వచ్చాడా?
అనుభవం ఉందా ఏందో మరి. ఆయన కొంతమంది అంటున్నారు ఇడుపులపాయ వెళ్ళినా ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు నవ్వుతుంటారు, ఎప్పుడు నవ్వాలో ఎప్పుడు ఏడవాలో కూడా తెలియదు.
యా, ఆయన ఎప్పుడైనా నవ్వుతూనే ఉంటాడు. వాళ్ళు ఏడ్చేటప్పుడు పక్కన వాళ్ళు ఏడ్చేటప్పుడు నవ్వుతాడు, అదే పక్కన ఎవరు ఏడ్చినా కానీ ఎవరున్నా కానీ నవ్వుతూనే ఉంటాడు తను.
అప్పుడు చంద్రబాబు ఏంది ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు అని అంటున్నారు. అదేలే.
అది ఎక్కడ ఎలా రియాక్ట్ అవ్వాలనేది తనకు తెలియదు.
కానీ ఈసారి ఎక్కువ ఓట్లు పడ్డాయంట, చాలా ఓట్ల శాతం పెరిగిందంట. అది ఏమో కూటమికి ఛాన్స్ ఉంటుందేమో అంటున్నారు.
కూటమికే కదా ఛాన్స్ ఉండేది.
అదే చూద్దాం, మళ్ళీ కనిపిస్తారా మీరు గెలిస్తే?
కూటమి అది హండ్రెడ్ పర్సెంట్ ఒక ఒక చదువుకున్నోడు, ఒక ఒక I mean పని చేసేవాడు అయితే మాకు పని దొరుకుతుంది. ఇంతకుముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది కంపేర్ చేసుకుంటే ఇంతకుముందు అనేది కొంచెం పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయితే అసలు ఎంతమందికి యూజ్ అవుతుంది అది.
అవును అవును, అది
ఎంతమందికి యూజ్ అవుతుంది? ఇప్పటి వరకు కనీసం స్టిల్ ఏమీ చేయకుండా నేను ఇది చేస్తాను, టూ థౌజండ్ ట్వంటీ టూకి కంప్లీట్ డిసెంబర్కి కంప్లీట్ చేస్తానని anil kumar yadav చెప్పారు.
అవునవును, చేయలే ఇప్పుడు.
అవునా? ఇప్పటి వరకు చేయలేదు. ఇప్పటి వరకు కూడా ఇంకా అట్లానే ఉంది.
అదే వాళ్ళు ఏమంటున్నారు, కొన్ని ఆయన ఒప్పుకుని కూడా కొన్ని చేయలేదు కదా, మేము ఎందుకు చేయాలి అని వాళ్ళ కాన్సెప్ట్.
కనీసం ఆయన ఆయన ఫార్టీ పర్సెంటేజ్ నుండి seventy five percentage seventy percentage తీసుకెళ్లారు కదా, ఆ అభివృద్ధి కనపడుతుంది కదా.
అదేలే అదేలే
అభివృద్ధి కనపడేటప్పుడు ఎట్లా ఇది చేయలేదని ఎలా అనగలుగుతారు?
అదేలే. సో కంపల్సరీగా బాలకృష్ణ గెలుస్తాడు, పవన్ కళ్యాణ్ గెలుస్తారు, చంద్రబాబు అండ్ లోకేష్.
చంద్రబాబు గెలుస్తారు, లోకేష్ గెలుస్తారు,
లోకేష్ కన్ఫామ్ అంట ఈసారి కన్ఫామ్ గెలుస్తారట.
అంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కూడా గెలుస్తారు.
అది ఈసారి గెలిస్తే మాత్రం ఆయన చాలా గ్రేట్, మంచి పనులు చేస్తాడు.
అది చాలా అంటే చాలా. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చింది మంచి పనులు చేయడానికేనండి, అది మాత్రం sure.
అదే ఎప్పటికైనా పవన్ Kalyan కష్టపడుతుంటే ఆయన పైకి వస్తారు. ఇట్లానే కూటమి ద్వారా ఎట్నో కట్ట కష్టపడుతుంటే ఆయన ఫ్యాన్స్ ఎక్కువ కాబట్టి అలానే రావచ్చు పైకి.
Yeah yeah T D P, that's it.
ఓవరాల్గా అయితే మీరు TDP fan. So చూద్దాం మరి next గెలవంలో ఇక్కడ కనిపించండి ఒకసారి.
Yeah yeah thank you.
overall thanks అండి, బాయ్. అయిపోయినాయి కదా, twenty four twenty four C M ఎవరైతే బాగుండు అనుకుంటున్నారు మీరు? ఇప్పుడు నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుండు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
చంద్రబాబు. ఎందుకని చంద్రబాబు? ఆయన ఏం మంచి పనులు చేశాడని?
చాలా వరకు డెవలప్ చేశాడు కదమ్మా.
చాలా చేశాడు కానీ మరి అప్పుడు ఓడిపోయాడు కదా, ఏం చేయలేదు కాబట్టే కదా ఓడిపోయాడు.
ఆయన చూ ఓడిపోయాడు కదా అంటే జనాలు చేసిందమ్మా, ఆయనేం ఓడిపోలేదు కదా,
కానీ ఈసారి చంద్రబాబు వస్తే మంచిగా చేస్తారని మీరు అనుకుంటున్నారు, గెలుస్తారని మీకు నమ్మకం ఉందా మరి?
మంచిగా చేస్తారని భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన చే బాగా నమ్ముకుందమ్మా.
కన్ఫర్మ్. మీది ఎక్కడ సార్?
జనాల్లో కూడా మార్పు వచ్చింది.
మీది ఎక్కడ ఓటేసింది మీరు?
మాది ఆంధ్ర పెట్ పిఠాపురం
అది మీ అది ఆంధ్రాని ఎక్కడ మీది? పిఠా వాయమ్ము, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తాడా?
కంపల్సరీగా షూరు ఆయనకే వేసా.
షూరా? మీరు వేసారు ఆయన ఓటు? అయ్యో సార్, చాలా మంది అంటున్నారు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటున్నారు.
కాదమ్మా, అంటే జనాల జనాల నమ్మకం అయితే ఉండొచ్చు, కా
గట్టి పోటీ అంట ఉండొచ్చు. కానీ సార్ ఈసారి కనుక ఆయన ఓడిపోతే పరువు పోయిద్ది,
పరువు ఏం కాదమ్మా, కాకపోతే కొంచెం స్టామినా పెరుగుద్ది.
స్టామినా పెరిగిద్ది.
ఓడిపోవడంలో పరువు ఏం పోవడం ఉండదు. ఇప్పుడు జనాలు తెలుసుకోవాలి కదా.
అలా కాదులే, కానీ మళ్ళీ వీళ్ళు ఏమంటారు వైసీపీ వాళ్ళు, ఈ పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఓడిపోతూనే ఉంటాడు, ముందు ఆయన ఎమ్మెల్యేగా గెలవమను అలాంటి మాట్లాడుతున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఎగనిస్ట్ వాళ్ళు ఏదైనా మాట్లాడతారు ఎంతలో రెచ్చగొట్టడం కోసం, కానీ నేను రెచ్చిపోడు కదా, ఈయనకి తెలుసు.
అదేలే. కానీ ఈ సర్వేలు ఈ జగన్ ఈ జగన్ వాళ్ళు ఏమంటున్నారు, సర్వేలన్నీ మాకే ఉన్నాయి, అవకాశాలు అన్నీ మాకే ఉన్నాయి, సర్వే రిపోర్ట్లు అన్నీ అని అంటున్నారు మరి.
చెప్పొచ్చమ్మా, దానికేముంది. ఇప్పుడు ఎవరు హోప్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సైడ్ వాళ్ళు చెప్పుకోవచ్చు.
అదేలే అదే.
కానీ ఇక జనాలకు సంబంధించి చూసుకుంటే పవన్కే కదా,
కానీ కుప్పంలో చంద్రబాబు కూడా ఓడిపోతారంటున్నారు ఏంది మరి?
దానికేముంది. ఓడిపోవడం అనేది జరుగుతుంది లేదని నాలుగో తరగతి తెలుస్తుంది.
అంటే కుప్పంలో చంద్రబాబు ఓడిపోవడం అంటే అసలు జరిగే పని కాదు, అయినా ఓడిపోతారు ఈసారి, ఎన్ని తేడా ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతారు అంటున్నారు మరి.
అవతల అన్న అనుకుంటారమ్మా, కానీ యువతల గురించి చెప్పాలంటే ఇప్పుడు జనాల్లో మార్పు వచ్చింది.
అదే అదేలే,
అదే జనాలు అంటే ఐదు సంవత్సరాలు నలిగిపోయి ఉన్నారు.
అవును అవును. కానీ ఆయన పథకాలు ఇస్తున్నాడు కానీ అవి ఉపయోగపడట్లే అందరికి,
నలిగిపోయిన దాన్ని బట్టి పథకాలు దేనివల్లమ్మా జనాలు బానిసలు చేయడానికా?
బానిసలు చేయటానికి
ఇప్పుడు అభివృద్ధి చేసి నువ్వు పథకం ఇస్తే అందంగా కనబడుద్ది.
అంత బాగుంటుంది.
అభివృద్ధి ఆపేసి నువ్వు పథకాల పేర్లతో జనాలను రేట్లు పెంచేసి అభివృద్ధి పక్కన పెట్టేసి నీకు పది రూపాయలకి ఐదు రూపాయలు రూపాయి ఇస్తున్నాడు చేతిలో, మిగతా తొమ్మిది రూపాయలు ఏడపోతుంది.
నిజమే, ఆ మాట నిజం.
ఇది జనాలు తెలుసుకోవాలిగా.
అంతేగా.
కానీ జనాలు తెలుసుకునేది ఏంటి, పథకాలు ఇస్తున్నారు అనుకుంటారు చాలు. కొంతమంది కొంతమంది ఏమనిస్తారు, మాకు అభివృద్ధి కావాలి, పథకాలు కావాలి.
అవును, పథకాలు కావాలి,
కానీ కొంతమంది ఆలోచించేది అభివృద్ధి ఉంటే చాలా ఆటోమేటిక్గా మాకు పథకాలు ఇచ్చినంత మేలు.
పథకాలు వస్తాయి, మాకు పథకాలు అవసరం మేము కష్టపడి పని చేసుకుంటాము మాకు.
అంతే. ఇప్పుడు అందరూ కష్టపడే పనులు కదమ్మా, కాలు చేయ సుఖాల కంటే ఏముందమ్మా, ఇప్పుడు మీ ఇంట్లో మీకు తెచ్చిపెడితే మీరు సుఖానికి అలవాటు పడతారు.
అదే ఇప్పుడు వీళ్ళు ఏంది సుఖాలకు అలవాటు పడుతున్నారు పథకాల వల్ల. అదే
అదే కష్టపడి నువ్వు తినమనంటే దాని విలువ తెలుస్తుంది కదా.
అంతేగా, అంతేగా తెలిసిద్ది.
ఇప్పుడు జనాలు చెప్పేది కూడా అంతే.
అంతే ఆ మాట.
ఆయన గురించి అంటే అమ్మా ఎవరెన్ని అనుకున్నా
కానీ ఈసారి యూత్ అంతా చంద్రబాబుకే వేశారట ఓటు.
యూతే కదా మొత్తం చాలా వరకు
యూత్. కానీ ఒకటి ఏంటంటే ముసలా ముతక కొంచెం లేబర్ ఓట్లు అవి పడి ఉంటాయి. ఆడవాళ్ళని ఎక్కువ గ్రాప్ చేశారు ఈసారి వాళ్ళు.
ఏముందిలే అమ్మా. అవును చేశారు, కానీ జనాలు తెలుసుకున్న వరంగా అయితే మాత్రం ఆటికే వేస్తారు, కూటమికే వేస్తారు ఓటు.
అదేలే. కానీ ఈసారి కనుక ఓడిపోతే చంద్రబాబు మళ్ళీ ఇంకా రావటానికి చాలా టైం పట్టిద్ది మళ్ళీ.
టైం అంటే ఏమో చెప్పలేమమ్మా, ఎందుకంటే జనాలు తెలుసుకుని ఒక రంగంగా బాగుపడాలనుకుంటే మంచిగా ఓటేస్తారు.
అదే అవును,
లేదు మాకు సోమరిపోతం కావాలి, సోమరితనమే కావాలి, దేశం అలా పోతే మనకెందుకుని ఓటైతే అటు ఓటేస్తాడు.
అదేగా. కానీ తెలివితేటల ప్రకారంగా చంద్రబాబుకి చాలా నాలెడ్జ్ ఉంది, ఏజ్ అనుభవం ఉంది కదా.
ఉందాం కదా, మరి చేశారు కదా.
ఇప్పుడు హైదరాబాద్ని డెవలప్ చేసింది ఒక రకంగా చంద్రబాబు.
అవును, ఇప్పుడు
ఇప్పటికి ఆంధ్ర వాళ్ళు ఇలా ఉన్నారు అంటే చంద్రబాబు దయ వల్లే చెప్పుకుంటున్నారుగా.
ఇప్పుడు ఆయన ఇక్కడ లేకపోయినా ఆయన పేరు చెప్పుకుంటున్నాం మనం, అవునా?
హైటెక్ సిటీ అంటే ఆయన పేరే చెప్పుకుంటారుగా.
ఇప్పుడు అలాగే మన ఆంధ్రాకు కూడా క్యాపిటల్ పెట్టాలని, అమరావతి తేవాలని ఎంతో పాటుపడ్డాడు.
కానీ ఒకటి అక్కడ నిధులు తక్కువ ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ అంతా డెవలప్ అవ్వాలంటే టైం పట్టిద్ది, చాలా టైం పట్టిద్ది.
అంతే పడుతుంది కామనమ్మా. ఇప్పుడు మనం కొత్తగా ఒక ఇల్లు ఖాళీ చేసి ఒక సొంత ఇంటికి వెళ్తున్నప్పుడు ఎంత కష్టాలు పడతాం, వాటన్నికి ఓర్చుకోవాలి కదా.
అదేలే అదేలే
ఇప్పుడు ఒక్కసారిగా మనం కంచంలో కూడి తినేమంటే తినగలుగుతాడా?
అదేగా.
తినలేడుగా.
అవును.
ఇది అంతేనమ్మా. అది జనాలు తెలుసుకొని జనాలు మేలు కొనుక్కుంటే అటు వేస్తారు.
ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత నెక్స్ట్ మంచి పని ఏది చేస్తే బాగుండు అనుకుంటున్నారు మీరు?
క్యాపిటల్ తేవాలనుకుంటున్నానమ్మా.
క్యాపిటల్ మెయిన్, అదే అందరూ అదే అంటున్నారు.
క్యాపిటల్ వస్తే క్యాపిటల్ వస్తే మనకి అథారిటీ ఒకటి ఉంటుంది.
కానీ ఒకటే చోట కాకుండా అన్ని చోట్ల అభివృద్ధి చేసి ఒక క్యాపిటల్ పెడితే బాగుంటుంది.
అదే కదమ్మా. ఇప్పుడు క్యాపిటల్ అంటూ వస్తే ఆటోమేటిక్గా మనకి అవకాశాలు చాలా ఉంటాయి.
అది
ఇప్పుడు ఉద్యోగ అవకాశాలే కావచ్చు, చదువుకోవడానికి కావచ్చు, ఎంతమందికి ఎన్నో ఉంటాయి.
చాలా ఉంటాయి.
దీనివల్ల మనకి అన్నీ మేలే జరుగుతాయి.
అవును.
అది నా అభిప్రాయం. ఇంక దాన్ని బట్టి ఇంక జనాల అభిప్రాయం మనకు తెలదు.
సో ఈసారి మీరు గట్టిగా నమ్ముతున్నారు అయితే టీడీపీ మళ్ళీ వస్తారు ఇక్కడికి ఒకవేళ చంద్రబాబు గెలిస్తే కనుక?
బాగానండి, బాగా నమ్ముకుంటున్నాను. కంపల్సరీగా అమ్మా, నా ఇక్కడికి వస్తుంటాం, వస్తాను.
ఇక్కడికి వస్తుంటారు అప్పుడప్పుడు, మరి చూద్దాం, మళ్ళీ కలుద్దాం. మీ పేరేంటి సార్?
బాబురావు అండి,
బాబురావు. మీది పిఠాపురం.
పిఠాపురం.
పవన్ కళ్యాణ్ అయితే పక్కా గెలుస్తారు ఈసారి.
పక్కా అమ్మా, దాంట్లో డౌట్ ఏం లేదు.
సరే అయితే మళ్ళీ కలుద్దాం సార్ అయితే.
ఓకే అమ్మా, thank you అమ్మా.
Thank you sir.